హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియో నిన్నటిది అండి. నిన్న మేము హాలిడే ఉందని చెప్పి charminar చూద్దామని వెళ్ళాము. ఇదంతా మదీనా. ఇక్కడ అన్ని హోల్సేల్ ఉంటాయండి. ఈ మదీనా మదీనా నుంచి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము charminar కి. ఆటోస్ కూడా అవైలబుల్ ఉంటాయి, కానీ ఆటోస్లో వెళ్ళడం కంటే ఇలా నడిస్తే మనం అన్నీ చూస్తాం కదా షాప్ మొత్తం అని చెప్పి నడుచుకుంటూ వెళ్దామండి. పబ్లిక్ అయితే చాలా వచ్చారు, ఎందుకంటే ఫ్రీ బస్సెస్ ఎఫెక్టివ్ కావచ్చు, లేకపోతే పండుగ కూడా ఉంది కదా, అంటే ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కదా, షాపింగ్ కోసం కూడా వచ్చారు. ఇదంతా మేము నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి రీజనబుల్ రేటే ఉన్నట్టున్నాయి. మేమైతే ఏం కొనలేదు, జస్ట్ చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ ఒక బాబు చూడండి హాయ్ చెప్తున్నాడు వీడియో చూసి. అలా ముందుకు వెళ్తూనే ఉన్నామండి. ఇక్కడ చిట్టి చిట్టి సమోసాలు ఒక అతను తల మీద పెట్టుకొని పోతున్నాడు. నాకు ఆ సమోసాలు అంటే చాలా ఇష్టం, కానీ ఇలా పబ్లిక్ ప్లేస్లో అయితే ఎక్కువ నేను కొననండి. ఇక్కడ గాజులు కూడా పెట్టారు. గాజులు అసలు లేని ఐటెం అంటూ ఏది లేదండి, అన్ని ఐటమ్స్ ఉంటాయి ఇక్కడికి వస్తే. కానీ మనకు కావాల్సింది ఓపిక అండి. ఓపికతో మనం షాపింగ్ చేసుకుంటే చాలా కొనచ్చు. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. అక్కడ ముందలా కనిపిస్తుంది కదా, charminar దగ్గరికి వచ్చేసామండి. అలా నడుచుకుంటూ ఇదిగోండి charminar. ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇదంతా పైన అండి. మేము లోపలికి వెళ్తున్నాము. టికెట్ అయితే చిన్నపిల్లలకైతే టికెట్ లేదు, పెద్దవాళ్ళకైతే టెన్ రూపీస్ ఉంది. ఇలా లోపలంతా ఇలా ఉందండి డిజైన్ అయితే, మొత్తం బాల్కనీ టైప్ ఉంది. మేము పైకి వెళ్ళడానికి వెళ్తున్నాము. ఎంట్రన్స్ వచ్చి ఇలా ఉందండి. ఇక్కడ సైడ్ గేట్ చాలా సన్నగా ఉందండి, ఒక్కరు మాత్రమే పడతారు ఆ రూట్లో అయితే. కానీ చాలా మెల్లిగా వెళ్ళాలండి, మెట్లు అయితే చిన్నగా ఉన్నాయి. ఒక మెట్టుకు ఒక మెట్టుకి అయితే గ్యాప్ చాలా ఉందండి. సో మనం నిదానంగానే వెళ్తున్నామండి. ఇలా ఉన్నాయండి స్టెప్స్ అయితే. పిల్లలు మేమందరం నిదానంగా వెళ్తున్నాము.
మొత్తానికి పైకి వచ్చేసామండి. పైన నుంచి చూస్తే వ్యూ ఇలా ఉంది. మొత్తం రౌండ్గా వచ్చేసింది డిజైన్ అంతా. బాల్కనీస్ ఉన్నాయి. పైన చూడండి ఒక ఫ్లవర్లా ఉంది డిజైన్ అయితే. కింద అయితే వాటర్ ఫాల్లా ఉంది. ఈ పైన చూస్తుంటే కింద మొత్తం కనిపిస్తుందండి. ఎటు చూసినా అదే అలానే ఉంటుందండి. కన్స్ట్రక్షన్ అయితే మొత్తం ఈవెన్గా కట్టారు. ఇవన్నీ ఫోర్ మినర్స్ ఉంటాయండి. ఒక్కొక్క మినర్లో ఇట్లా బాల్కనీస్ మొత్తం అన్నీ పెట్టారు. ఇక్కడ చూడండి, ఇది కొద్దిగా ఏదో స్టిక్స్లా పెట్టారు, ఎందుకంటే చాలా ఓల్డ్ కన్స్ట్రక్షన్ కదా. ఇలా ఉందండి మొత్తం. బయట చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో అసలు. ఇవన్నీ ఇలా ఉందండి మొత్తం వ్యూ అయితే పైన చూస్తే. ఇంకా వస్తున్నారండి చాలామంది. ఇలా ఉంది బాల్కనీలో చాలామంది ఫొటోస్ దిగుతున్నారు ఇట్లా బాల్కనీ దగ్గర నిలబడి. ఎటు చూసినా ఒకేలా కనిపిస్తుందండి. అంత బాగా కన్స్ట్రక్షన్ చేశారు అప్పట్లో. ఇక ఒక సర్కిల్ ఇలా రౌండ్గా తిరిగాము. ఇదంతా చూడండి ఇలా ఉంది మొత్తం. చాలా బాగుంది చూడడానికైతే. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. మొత్తం వ్యూ అయితే ఇలా ఉందండి చార్మినార్ అయితే. ఇదేదో బెల్లా ఉంది, ఏదో సాసర్ పైన అతికించినట్టుంది. నాకైతే అసలు అర్థం కాలేదు. మొత్తానికి మేము కిందికి దిగుతున్నామండి. ఇది రెండు ఎగ్జిట్స్ ఉంటాయండి దీనికి. ఇలా దిగాలి. దిగి ఎక్కేటప్పుడు ఎలా అంత జాగ్రత్తగా వస్తామో దిగేటప్పుడు కూడా అంత జాగ్రత్తగా దిగాలి. స్టెప్స్ చూసారా ఎలా ఉన్నాయో, ఇలా ఉంటాయి. చాలా జాగ్రత్తగా దిక్కుంటే వెళ్ళాలి కిందికి. కిందికి వచ్చేసామంటే కింద మొత్తం బండలు ఉన్నాయి. పైన అయితే చాలా హైట్ ఉందండి. నా ఫోన్లో అయితే క్యాప్చర్ కాలేదు కానీ చాలా హైట్ ఉందండి. మధ్యలో ఇలా వాటర్ది ఇచ్చారు ఫాల్స్ లాగా. చూడండి మొత్తానికి ఇలా ఉంది చార్మినార్. బయట పిల్లలకు ఆడుకోవడానికి బొమ్మలు. ఇది చూడండి ఏదో స్నేక్లా ఉంది ఈ బొమ్మ కూడా <laughs> భలే జోక్ అనిపించింది ఈ బొమ్మను చూస్తుంటే. ఫస్ట్ ఏందో అనిపించింది స్నేక్ అంట. ఇది పర్ఫ్యూమ్స్ బాటిల్స్ కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. రేగు పండ్లు, మామిడి కాయలు కూడా కనిపించాయి ఇక్కడ. ఇక్కడ షవర్మా, చాట్, జ్యూసెస్ కూడా అన్నీ ఉంటాయండి. మనం ఏం తినాలనుకున్నా వాచెస్ కూడా అమ్ముతున్నారు. మేము బేరం ఆడుతున్నాము కానీ అస్సలు తగ్గించారండి రేట్ మాత్రం. ఏదో కొంచెం తగ్గిస్తారు కానీ మనకంత రేట్ తగ్గినట్టు నాకైతే ఏమనిపించలేదు. రకరకాలు అయితే ఉన్నాయండి, అన్ని షాపింగ్స్ ఉన్నాయి.
మేము షాపింగ్ చేయలేదండి, జస్ట్ charminar చూడడానికి వచ్చాను, ఎందుకంటే నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.